నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, మనం గత ఎపిసోడ్లో దుర్యోధనుని యొక్క అసూయ, అతడు శకునితోటి అలాగే ధృతరాష్ట్రుడితోటి కలిసి పన్నినటువంటి మాయాద్యూత పన్నాగం, వీటన్నిటి గురించి మనం తెలుసుకున్నాం. తెలుసుకుని ఆ ప్రకారంగా విదురుణ్ణి indraprastam నికి పంపించారు. ధర్మరాజుని ఒప్పించి hastinapuram లో నిర్మించబడినటువంటి ఒక గొప్ప సభాభవనానికి దాని ఇనాగరేషన్ అనే పేరుతోటి ఈ ధర్మరాజుని, అతని సోదరులను, అతని అలాగే draupati ని వీళ్ళందరినీ కూడా తీసుకురావడం కోసం పన్నాగం పన్నడం జరిగింది. అందులో భాగంగా విదురుణ్ణి స్వయంగా ధర్మరాజును ఆహ్వానించి పిలుచుకొచ్చేందుకు గాను పంపించడం జరిగింది ధృతరాష్ట్రుడు. ఇలా జరిగినప్పుడు vidhurudu indraprastam బయలుదేరి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అక్కడ అనేక కుశల ప్రశ్నలు అడిగిన తర్వాత అప్పుడు vidhurudu తను వచ్చినటువంటి విషయాన్ని చెప్పి ధృతరాష్ట్ర మహారాజు సందేశంగా ధర్మరాజుని ఈ యొక్క ద్యూత క్రీడకు ఆహ్వానించడం జరిగింది. అప్పుడు vidhurudu ధర్మరాజుతో ఒక మాట అంటాడు, నేను చెప్పి చూశాను, ద్యూతం చాలా ప్రమాదకరం, వద్దు అని. అయినా ధృతరాష్ట్ర మహారాజు వినలేదు, నన్ను నీ దగ్గరికి పంపించాడు. నీకు ఏది మంచిది, ఏది యుక్తం, ఏది కరెక్ట్ అనిపిస్తే అలా ప్రవర్తించు అని చెప్పాడు. ధర్మరాజుకి అంతకుముందే వ్యాస మహర్షి చెప్పున్నాడు, రాబోయే రోజుల్లో ఘోరాలు జరగబోతున్నాయి, దానికి నువ్వు కారణమయ్యే అవకాశం ఉంది అని. అందువల్ల ధర్మరాజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి తగాదా, ఎలాంటి గొడవ, ఎలాంటి డిజోబీడియన్స్ చూపించాలని అనుకోవటం లేదు. అన్నిటికీ ఎస్, ఏది జరిగితే అది జరుగుతుంది, సర్వం జగన్నాథం అనే మైండ్ సెట్తోనే ఉన్నాడు ధర్మరాజు. సో ధృతరాష్ట్ర మహారాజు ఈ యొక్క సభాభవనం యొక్క ఇనాగరేషన్కి రమ్మంటూ అక్కడ ద్యూత క్రీడ వినోదంగా జరుగుతుంది అన్న మాట కమ్యూనికేట్ అయినప్పుడు ధర్మరాజు నో చెప్పడానికి అవకాశం లేదు. అదేవిధంగా ధర్మరాజు విదురుని అడిగాడు, ఏమయ్యా, ధృతరాష్ట్రుని పుత్రులు కాకుండా ఇంకా ఎవరెవరు పాల్గొంటారు ఈ యొక్క ద్యూత క్రీడలు అని అడిగినప్పుడు అప్పుడు vidhurudu చెప్పాడు, గాంధార రాజు అయినటువంటి shakuni, అలాగే vibimshati, chitrasenudu, సత్యవ్రతుడు, పురిమిత్రుడు, jayudu అనేవాళ్ళు కూడా ఈ యొక్క ద్యూత క్రీడలో పాల్గొంటారు అన్నాడు. అనగానే వెంటనే ధర్మరాజుకి అర్థమైపోయింది, జరిగేది క్రిస్టల్ క్లియర్గా సినిమాలాగా కళ్ళ ముందు కనపడుతుంది ధర్మరాజుకి. ఓహో, అయితే అందరు మాయావులు పాల్గొంటున్నారన్నమాట ఈ ద్యూత క్రీడలో.
సరే, ఈ యొక్క జగన్నాటకం ఆ భగవంతుడు ఎలా నడిపిస్తే అలా జరుగుతుంది. ధృతరాష్ట్ర మహారాజు మా అందరికీ రాజు కాబట్టి ఆయన ఆజ్ఞ ప్రకారం నేను తప్పకుండా రావాల్సిందే, నేను ఛాయిస్ లేదు. నిజానికి నాకు శకునితో జూదం ఆడాలనేటువంటి కోరిక లేదు, అయితే అతను పిలిస్తే మాత్రం నాకు ఛాయిస్ లేదు కాబట్టి ఆడతాను అన్నాడు dharmaraju. ఈ విధంగా dharmaraju సకల పరివారంతో అదేవిధంగా draupati మొదలైనటువంటి అంతఃపుర కాంతాలతోటి కలిసి hastinapuram నికి బయలుదేరుతున్నాడు. ఈ యొక్క కాలం అనేది ఎట్లాంటి మనిషినైనా కానీ గుడ్డివాణ్ణి చేసేస్తుంది. ఇక్కడ dharmaraju పరిస్థితి కూడా అదే, ఇంకా విచక్షణకి అవకాశం లేదు. కాలం నడిపేటువంటి కాలం యొక్క వింత నాటకంలో dharmaraju తన పాత్ర పోషించడం కోసం తెలిసి తెలిసి కూడా ముందుకే వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. ఈ విధంగా అందరూ వెళ్ళారు, పెద్దలందరికీ అభివాదాలు చేశారు, అందరూ కూడా ఒకరినొకరు చూసి సంతోషించుకున్నారు. పాండవులందరూ draupati కలిసి గాంధారీదేవి దగ్గరికి వెళ్ళి ఆవిడ పాదాలకు నమస్కరించి ఆవిడ ఆశీస్సులు తీసుకున్నారు. ఆ ఆశీస్సులు తీసుకున్న సందర్భంలో draupati యొక్క అపీరెన్స్ చూసి కోడళ్ళందరూ, ఎవరు కోడళ్ళు, ధృతరాష్ట్రుడు గాంధారి యొక్క కోడళ్ళందరూ కూడా అంతగా సంతోషపడలా ఈవిడ యొక్క అపీరెన్స్ చూసి. సరే, ఏదేమైనప్పుడు కూడా ఆ రోజు రాత్రికి పాండవులు రెస్ట్ తీసుకున్నారు. అక్కడ మర్నాడు పొద్దున సభాభవనంలో, కొత్తగా నిర్మించబడినటువంటి సభాభవనంలోకి పంచపాండవులు కూడా ప్రవేశించారు. వెళ్ళి కూర్చున్నారు. అప్పుడు అలాగే ధృతరాష్ట్రుడు మొదలైన పెద్దలు కూడా వచ్చి వారి వారి స్థానాల్లో కూర్చున్నారు. కూర్చున్నప్పుడు శకుడు shakuni లేచి dharmaraju తోటి, అందరూ కూడా నీకోసం వెయిట్ చేస్తున్నారు, రా మనం అక్షక్రీడ అక్షక్రీడ ప్రారంభిద్దాము. అక్షక్రీడ అన్నా ద్యూత క్రీడ అన్నా జూదం ఇవన్నీ కూడా ఏంటంటే పాచికలతో ఆడేటువంటి క్రీడలు. ఆ క్రీడ ప్రారంభిద్దాము అన్నాడు. అన్నప్పుడు dharmaraju అన్నాడు, నువ్వెందుకు ఈ మోసంతో కపటంతో కూడినటువంటి ఈ ద్యూతాన్ని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నావు నువ్వు? అవసరమా? దీనికంటే ధర్మంగా మనం యుద్ధం చేయటం మంచిది కదా, ఇదంత అవసరమా అని dharmaraju చాలా క్లియర్గా చెప్తాడు శకునితోటి. ఇది మోసంతో కూడింది, కపటంతో కూడింది, అవసరమా అన్నది అంటే dharmaraju కు చాలా క్లారిటీ ఉంది. అయినా కానీ తప్పనిసరిగా వచ్చాడు. ఇందులో తప్పే ఉందాయా? ద్యూతం ఏంటి, కపటం ఏంటి? పాచికలాడటం అనేది ఒక విద్య, అది ఎవరికి నేర్పుంటే వాడు శక్తి గెలుచుకుంటాడు, ఇందులో మోసమే ఉంది. నువ్వు నన్ను ఎదిరించాలని అనుకోకపోతే నువ్వు వెనక్కి వెళ్ళిపో, దానికే ఉంది అని shakuni రెచ్చగొట్టాడు. అప్పుడు dharmaraju అన్నాడు, నువ్వు ఒకసారి ద్యూతానికి పిలిచాక ఇంక వెనకంజ వేసే ప్రసక్తి లేదు, ఇప్పుడు నేను ఎవరితో ఆడాలి ద్యూతము అన్నాడు. నాకు ఎదురుగా వడ్డేవాడు ఎవరు అన్నాడు. అంటే అప్పుడు దుర్యోధనుడు అన్నాడు, నా బదులు మా shakuni ఆడతాడు, పందెం వడ్డే పని నాది, పందెం నేను వడ్డుతాను, ఆట shakuni ఆడతాడు అన్నాడు దుర్యోధనుడు. అంటే అప్పుడు dharmaraju అన్నాడు, ఇది కరెక్ట్ కాదు, ఎవడు పందెం ఒడ్డుతాడో వాడే ఆట ఆడాలి. ఒకళ్ళు పందెం ఒడ్డటం ఒకళ్ళు ఆట ఆడటం అనేది కరెక్ట్ వ్యవహారం కాదు. నువ్వే పందెం ఒడ్డు, నువ్వే ఆడు, అంతే తప్పితే నీ బదులు shakuni ఆడటం అనేది కరెక్ట్ విధానం కాదు అని అంటూనే dharmaraju సరే కానీ ఎలా జరగాలో అలా జరుగుతుంది అన్నాడు. అంటే పూర్తిగా సరెండర్ అయిపోయాడు dharmaraju. మెంటల్గా బాగా ప్రిపేర్ అయి ఉన్నాడు అనమాట జరిగేటువంటి విపత్తుకి. సరే, జూదం ప్రారంభం కాగానే ముందు మణిహారాలతో ప్రారంభం చేశారు. ఆ మణిహారాలతో ప్రారంభం చేసి వరుస పెట్టి అక్కడితో ఆగల. ప్రతిసారి dharmaraju ఓడిపోతూనే ఉన్నాడు, ఓడే కొద్దీ పందెం ఒడ్డుతూనే ఉన్నాడు. వరుసగా తన ధనకోశాన్ని, తన రథాలని, వేల కొద్ది ఏనుగుల్ని, రథాలు, తర్వాత అశ్వాలు, అనేక రకాల నిధులు అన్నీ కూడా ఒక్కొక్కటిగా పణం వడ్డటం, shakuni వాటిని గెలుచుకోవడం జరిగింది. ఇదంతా చూసినటువంటి vidhurudu Dhritarashtra మహారాజు తోటి, నీకు నేను చెప్పేది నచ్చదని నాకు తెలుసు, కానీ ఇప్పటికైనా ఆపేసేయండి ద్యూతాన్ని, ఇది చాలా ప్రమాదకరంగా పరిణమించబోతోంది. నీకు ఈ దుర్యోధనుడు పుట్టినప్పుడే చెప్పా, వీడిని వదిలేసేయి నాయన, నీ వంశం నిలబడుతుందని. నువ్వు నా మాట వినలేదు, ఇప్పటికీ మించిపోయింది లేదు, దయచేసి ద్యూతం ఇక్కడితో ఆపేసేయండి, ప్రశాంతంగా మిగిలిన కౌరవులందరూ రక్షించబడతారు, నా మాట విను అని vidhurudu పదే పదే ధృతరాష్ట్రుడు చెప్తూ ఉన్నాడు. ఈ గాంధార పర్వత ప్రాంతానికి చెందినటువంటి shakuni చాలా కపటి, వీడిని కూడా రిటర్న్ పంపించేసి ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి, నీకు చాలా ప్రమాదకరంగా జరుగుతోంది ఇది, నా మాట విని దీన్ని ఆపేసేయ్యి అన్నాడు. ఆ వినంగా ఆ మాట అనంగానే వెంటనే అక్కడ ఉన్న దుర్యోధనుడు vidhuruడిని నానా చండాలంగా చాలా ఇష్టం వచ్చినట్టుగా పరుష పదజాలంతో దూషించాడు vidhuruడిని. అప్పుడు vidhurudu ఊరుకోకుండా దుర్యోధనుడు కూడా, నువ్వు మూర్ఖుడివిరా, నువ్వు నీకు చెప్తే అర్థం కావట్లేదు, జరగబోయే ప్రమాదం నీకు తెలియట్లేదని తీవ్రంగా నిందించాడు. ఇక్కడ జూదం జరుగుతూనే ఉంది. ఈ యొక్క dharmaraju తన యొక్క సమస్త సంపదల్ని వడ్డాడు. వడ్డీ అయిపోయిందా ఇంకా ఉందా అన్నాడు shakuni. ఇంకా నా దగ్గర కోట్ల కొద్ది ధనం ఉంది, అదంతా కూడా వడ్డుతున్నాను అన్నాడు dharmaraju. అదిగో ఓడిపోయావు అన్నాడు shakuni. దాంతో తన రాజ్యాన్ని, తన శరీరం మీద ఉన్నటువంటి ఆభరణాలను కూడా పణంగా పెట్టాడు యుధిష్ఠిరుడు. shakuni కూడా అదంతా జయించాడు. అప్పుడు dharmaraju అక్కడితో ఆగకుండా ఫస్ట్ నకులుణ్ణి, సహదేవుణ్ణి, అర్జునుడిని, భీముణ్ణి కూడా పణంగా పెట్టి ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత చివరికి తనను కూడా పందెంగా పెట్టి అది కూడా ఆ పందెం కూడా ఓడిపోయాడు, shakuni గెలిచాడు. ఇక్కడే ఇంపార్టెంట్ పాయింట్ మీరు గుర్తించాల్సిన పాయింట్. shakuni అన్నాడు, తొందరపడి నిన్ను నువ్వు పందెంగా ఒడ్డుకున్నావు ధర్మరాజా, నిజానికి నీకు వేరే ధనం ఉంది, స్త్రీ ధనం. నువ్వు నిజానికి draupatiని పణంగా వడ్డాల్సింది, తొందరపడి నిన్ను నువ్వే పణంగా వడ్డేశావు, ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఇప్పుడు draupatiని పణంగా వడ్డు అన్నాడు. అంటే dharmaraju తను ఓడిపోయిన తర్వాతే draupatiని పణంగా వడ్డుతున్నాడు. ఇంకా అంతే. అందరూ కూడా పెద్ద పెద్దగా కలకల ధ్వనులు బయలుదేరిన సభలో హాహాకారాలు చేశారు చాలామంది. vidhurudu తలకైట్లా పట్టుకుని కూర్చున్నాడు, ఏం చేయాలరా బాబు అని. భీష్ముడు, ద్రోణుడు, కృపాదులకు చెమటలు పట్టేసినాయి. భీష్మ ద్రోణ కృపాచార్యులకి చెమటలు పట్టేసేసి దిక్కుతోచకుండా మైండ్ బ్లాంక్ అయిపోయింది.
ధృతరాష్ట్రుడేమో చాలా సంతోషంగా నెగ్గారా నెగ్గారా గెలిచారా పందెం వేశారా అని అడుగుతున్నాడు. అంటే అసలు సంతోషాన్ని ఎలాంటి దాచుకునే ప్రయత్నం చేయలేదు ధృతరాష్ట్ర మహారాజు. అప్పుడు ద్రౌపదిని కూడా ఓడిపోయావు అని shakuni ఉద్ఘోషించాడు. అంటే ద్రౌపదిని కూడా ఓడిపోయావు అని shakuni అనౌన్స్మెంట్ చేశాడు. అయితే ద్రౌపది ఇప్పుడు నా దాసి అయింది, ఆమెను తీసుకుని రా, మా ఇల్లు తుడిపించండి అని vidhurudu అన్నాడు దుర్యోధనుడు. అప్పుడు దుర్ vidhurudu అన్నాడు, ఇదంతా కౌరవుల నాశనానికే వచ్చింది అని చెప్పని తీవ్రంగా దుర్యోధనుడిని, ధృతరాష్ట్రుడిని తీవ్రంగా నిందించాడు vidhurudu. అప్పుడు దుర్యోధనుడు vidhurudiని చూసి ఛీ అని ప్రాతికామి అనేవాడిని వాడిని పిలిచాడు. అంటే జస్ట్ ఈ ద్వారపాలకులు ఉంటారు కదా, వాడిని పిలిచి, ఇతడు ఎలాగ మాట్లాడుతుంటాడు కానీ నువ్వేం పట్టించుకోకు రా పట్టించుకోకు, మేము వృద్ధిలోకి రావటం vidhurudiకి ఇష్టం లేదు, నీకేం పాండవుల వల్ల భయం లేదు, నువ్వు వెంటనే వెళ్ళి ద్రౌపదిని తీసుకుని రా అని ఆ ప్రాతికామి అనేవాడిని పంపించాడు. పంపించగానే ప్రాతికామి అంతఃపురంలోకి వెళ్ళాడు. వెళ్ళి ద్రౌపదితోటి, అమ్మా, dharmaraju విపరీతమైన మత్తులో ద్యూత మదంతో అందరినీ ఒడ్డాడు, దుర్యోధనుడు మహారాజు నిన్ను జయించుకున్నాడు, అందుచేత నిన్ను పనులు చేయటం కోసం ధృతరాష్ట్రుని ఇంటికి రమ్మని చెప్పి అంటున్నారు అనేసరికి ద్రౌపదికి అసలు మైండ్ పోయింది. ఏం మాట్లాడుతున్నావు ప్రాతికామి, ఏమంటున్నావు? రాజపుత్రుడు ఎవడైనా కానీ తన భార్యను జూదంలో ఒడ్డుతాడా? అంత మత్తెక్కి ఉన్నాడా? అసలు పండ పణంగా వడ్డడానికి ఇంకేం దొరకలేదా అంటే, అమ్మ అమ్మ అన్నింటినీ వడ్డేశాడు, సోదరులను కూడా వడ్డాక చివరికి నేను వడ్డాడు అన్నాడు ప్రాతికామి. అప్పుడు ద్రౌపది అయితే ఒకటి కనుక్కునిరా ఆ dharmaraju ని, ముందుగా నిన్ను పణంగా పెట్టి ఓడిపోయిన తర్వాత నన్ను పణంగా పెట్టావా, లేదా నన్ను పణంగా పెట్టి ఓడిపోయిన తర్వాత నిన్ను పణంగా పెట్టుకున్నావా, నాకు ఈ క్లారిటీ కావాలి. అంటే నన్నోడి తన్నోడేనా, తనను ఓడి నన్ను ఓడాడా, ఏది ముందు జరిగింది సీక్వెన్స్ నేను అడిగానని చెప్పి కనుక్కురా అన్నాడు. ఈ ప్రాతికామి సభలోకి వచ్చి ద్రౌపదీదేవి అలా అడుగుతోంది అన్నాడు. dharmaraju ఏం మాట్లాడకుండా తలంచుకుని కూర్చున్నాడు. అప్పుడు దుర్యోధనుడు ఏమన్నాడంటే, పాంచాలిని ఈ సభకు వచ్చి ఇక్కడే అడగమన్న dharmaraju ని, ఇక్కడే dharmaraju సమాధానం చెప్తాడు అన్నాడు. ఇంకా ప్రాతికామి మళ్ళీ వెళ్ళి, అమ్మా ఇలా చెప్పి పంపించారు, సభలో నువ్వు నన్ను ఈ ప్రశ్న సభలోనే అడగమని దుర్యోధనుడు నన్ను పంపించాడు అన్నాడు. పంపించాడంటే అయితే ఒక పని చేయి, నువ్వు మళ్ళీ వెనక్కి వెళ్ళి అక్కడ ఉండే సభ్యులందరినీ, సభలో ఉన్నటువంటి పెద్దలందరినీ అడిగిరా, నన్ను ఏం చేయమంటారో ఆ ప్రకారంగా చేస్తాను అన్నాడు. అంది ద్రౌపది. అప్పుడు ప్రాతిక మళ్ళీ సభలోకి వచ్చి ఇక్కడ సభాసదులందరూ ఏం సలహా చెప్తారో అడగమంది ద్రౌపదీదేవి, ఆ ప్రకారం చేస్తుందట ఆవిడ అన్నాడు. అప్పుడు dharmaraju దుర్యోధనుడు అవమానం చేయాలని నిర్ణయించుకున్న సంగతి గమనించాడు. చేయగలిగింది కూడా ఏమీ లేదు. అప్పుడు నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎంత దుఃఖంతో ఉన్నా సరే వచ్చి నీ మామగారైనటువంటి ధృతరాష్ట్ర మహారాజు ముందు నిలబడు, సభ్యులందరినీ కూడా నీ యొక్క పరిస్థితిని తెలుసు చూసి తెలుసుకో నువ్వు అని తన మాటగా చెప్పి పంపించాడు dharmaraju. dharmaraju పంపించినటువంటి ఒకానొక వ్యక్తి draupati దగ్గరికి వెళ్ళి ఈ విషయం తెలియజేశాడు. అప్పుడు అతను వెళ్ళగానే వెనకాల అందరి యొక్క మొహాలు చూసి దుర్యోధనుడు చాలా సంతోషంతో, సూత నువ్వే వెళ్ళి ఆమెను తీసుకునిరా అని మళ్ళీ ఈ ప్రాతికామె ఎవరైతే మొదట్లో వెళ్ళాడో వాడినే పంపించాడు. అప్పుడు వాడు గజగజ వణుకుతున్నాడు. గజగజ వణుకుతూ ఇప్పుడు నేను వెళ్ళే ద్రౌపదితో ఏం చెప్పాలి అని వణుకుతూ మాట్లాడుతున్నాడు. అప్పుడు దుర్యోధనుడికి అర్థమైంది, ఈ ప్రాతికామి భయపడుతున్నాడు. ఓకే, భీముడికి ముఖ్యంగా భీముడు వీడిని చంపేస్తాడని భయపడుతున్నాడు కాబట్టి దుశ్శాసనుడిని పిలిచి నువ్వే స్వయంగా వెళ్ళి ద్రౌపదిని పట్టుకుని తీసుకురా అన్నాడు. అనగానే అప్పుడు దుశ్శాసనుడు అంతఃపురంలోకి వెళ్ళి పాంచాలి దగ్గరికి వెళ్ళి, నువ్వు ఇప్పుడు దాసివి పాంచాలి, నువ్వు ఇప్పుడు దాసివి, సిగ్గు ఎగ్గు లేకుండా వచ్చి దుర్యోధనుడి వంక చూడు, కౌరవులను సేవించు, సభకు రా అన్నాడు దుశ్శాసనుడు. అప్పుడు ద్రౌపది భయపడిపోయి చేతులతో మొహం కప్పుకొని ధృతరాష్ట్రుని అంతఃపురంలో స్త్రీలు ఉన్న చోటికి పరిగెత్తింది. అప్పుడు దుశ్శాసనుడు ఆమెను వెంబడించి జుట్టు పట్టుకొని సభలోకి లాక్కొని వచ్చాడు. సభలోకి లాక్కొచ్చాక ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. స్వస్తి.